సీటు మాదే, ఓటు వేటా మాదేనంటూ ఇన్నాళ్లుగా తొడలు కొట్టుకుంటూ తిరిగిన ఆ సీనియర్స్ కి ఇప్పుడు సీట్లు పోతున్నాయా? కష్టకాలంలో క్లిష్ట సమయాల్లో సైతం గెలిచిన నేతలు ఇప్పుడు టీడీపీకి ఎందుకు కానివారైపోయారు? ఉమ్మడి వెస్ట్లో సూపర్ సీనియర్స్ అనుకున్న వారిని సైతం ఫస్ట్ లిస్ట్లో పార్టీ అధిష్టానం ఇందుకు పక్కన పెట్టేసింది. ఎవరా నేతలు, ఎందుకు అలా జరిగింది?
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని తెలుగుదేశం పార్టీ సీనియర్స్ కి ఇప్పుడు గడ్డుకాలం నడుస్తోంది. తమ రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడని విధంగా తగులుతున్న ఎదురు దెబ్బలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అధికారంలో ఉన్నంతకాలం తమ హవా నడిచినన్ని రోజులు ఎదురే లేదన్నట్టుగా చెలరేగి భవిష్యత్తు ఆలోచన లేకుండా వ్యవహరించిన నాయకులు ఇప్పుడు కనుమరుగవుతున్నారు. మాట చెల్లుబాటైనన్ని రోజులు వర్గపోరు, నోటి దురుసుతో అవతలి వాళ్ళని కట్టడి చేసిన సీనియర్స్ ఇప్పుడు తామే అవకాశాల కోసం పడిగాపులు పడాల్సిన దుస్థితి నెలకొందంటున్నారు. పేరుకి సీనియర్సే అయినా రెండుసార్లు గెలిచిన అనుభవం ఉన్నా ఈసారి టికెట్ గ్యారంటీ లేని త్రిశంకు స్వర్గంలో ఉన్నారు వెస్ట్ TDP సీనియర్స్. దశాబ్దాలుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారి పేర్లు సైతం ఇప్పుడు బ్రాకెట్లో పడ్డంపైనే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విస్తృత చర్చ జరుగుతోంది. దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, ఉండి మాజీ శాసనసభ్యుడు కలవపూడి శివ, చింతలపూడి మాజీ ఎమ్మెల్యే పీతల సుజాత వచ్చే ఎన్నికల్లో పోటీకి రెడీ అంటున్నా పార్టీ అధిష్టానం నుంచి మాత్రం క్లియరెన్స్ రాలేదు. ఫస్ట్ లిస్టులో పేర్లు లేవు సరే, వచ్చే జాబితాలోనైనా ఉంటాయా అంటే అది కూడా డౌటేనన్న సమాధానమే వినిపిస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
ఇలా సీనియర్స్ ని ఒక్కసారిగా పక్కన పెట్టడానికి జనసేనతో పొత్తు ఒక కారణమైతే, ఎలాంటి షరతులు లేకుండా పోటీ చేస్తానంటేనే అవకాశమని అధినేత ఆంక్షలు విధించడం మరో రీజనట. జనసేనతో పొత్తు కారణంగా అధికారంలోకొస్తే ఆ పార్టీకి కూడా మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే టీడీపీ అధిష్టానం ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు సమాచారం. ఇప్పటికే సీనియర్స్ అయిన తెలుగుదేశం నేతలు ఈసారి పవర్లోకొస్తే మంత్రి పదవులు గ్యారంటీ అంటూ ఆశలు పెంచుకుంటున్నారట. ఇటు వీళ్ళ ఆశలు పెంచుకుని అటు జనసేనకు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ముందు ముందు సమస్యలు తీవ్రతరమవుతాయని, అందుకే టీడీపీ అధిష్టానం తమ పార్టీ సీనియర్స్ కి అన్కండిషనల్ అన్న క్లాస్ పెడుతున్నట్టు తెలిసింది. తొలి జాబితాలో పేర్లు లేకపోవడానికి అదే కారణమంటున్నారు. లిస్టులో పక్కన పెట్టి మంత్రి పదవి సంగతి తర్వాత ముందు పోటీకి అవకాశం ఇవ్వండని వారంతట వారు దారిలోకొచ్చేలా చేయాలన్నది టీడీపీ పెద్దల ఆలోచనగా తెలిసింది. ఉండి మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివకు టికెట్ నిరాకరించడం, దెందులూరు మాజీ ఎమ్మెల్యే పేరు ఇంకా ప్రకటించకపోవడం, నిడదవోలు టికెట్ను జనసేనకిచ్చే ప్రయత్నం చేయడం, మాజీ మంత్రి పీతల సుజాతను పక్కన పెట్టడం లాంటివన్నీ ఇందులో భాగమేనన్నది పార్టీ వర్గాల టాక్. ఈ నలుగురు నేతలు కష్టకాలంలో ఉన్నప్పుడు గెలిచిన వారి అయినా వీరి వల్ల పార్టీకి కష్టాలు రాకూడదనుకుంటున్నారో ఏమో, ప్రస్తుతానికైతే పక్కన పెట్టినట్టుగానే కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. ఇక వారంతట వారు దారిలోకొచ్చి ఎలాంటి షరతులు లేకుండా ముందుకు సాగుతామని చెప్తేనే అవకాశాలు ఉండొచ్చు అన్నది ఇంటర్నల్ టాక్. ఉన్న అవకాశాల కంటే ఎక్కువ ఊహించుకోవడం, ఛాన్స్ ఇచ్చాక సరైన స్థాయి దక్కలేదని సనగడం లాంటి సమస్యలన్నీ సీనియర్స్తో ఉంటాయని, అందుకే ముందు తప్పించడమో మీ పరిధి ఇంతవరకేనని చెప్పడమో చేస్తే క్లియర్గా ఉంటుందన్న భావనలో టీడీపీ పెద్దలు ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. సెకండ్ లిస్ట్లో వీళ్లలో ఎవరెవరి పేర్లుంటాయో చూడాలి మరి.